సిరికొండ ధర్పల్లి లో పోలీసుల ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు వాలీబాల్ పోటీలు నిర్వహించారు. పోలీస్ సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా నిజామాబాద్ రూరల్ ధర్పల్లి సిరికొండ సర్కిల్ పరిధిలో వాలీబాల్ టోర్నమెంట్ను రెండు రోజులుగా నిర్వహించారు. గురువారం ముగింపు ఫైనల్ పోటీలో సిరికొండ మండలం కొండాపూర్ జట్టు ప్రథమ బహుమతి, ధర్పల్లి మండలం ఎస్బీ తాండా ద్వితీయ బహుమతి, హొన్నాజిపేట్ తృతీయ బహుమతి అందుకున్నారు. బహుమతులను ధర్పల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ బి భిక్షపతి అందించారు. కార్యక్రమంలో సిరికొండ S I J Ramakrishna, Dharpally S I M Kalyani, పీఈటీలు, క్రీడాకారులు, విద్యార్థులు, పెద్దలు, యువకులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
చైతన్యం కలిగించడానికి అనేకమైనటువంటి చెడు వ్యసనాలకు అలవాటు పడిన ఈ తరం యువకుల్లో మంచి మార్గంలో నడవడానికి ఈ టోర్నమెంట్ ఒక ముఖ్య ఉద్దేశం. ఆ సందర్భంగానే ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ సభను ఉద్దేశించి మిగతా కార్యక్రమాన్ని సిరికొండ ఎస్ఐ సార్ గారిని మాట్లాడవలసి కోరుతున్నాను.
ఉన్నటువంటి పిల్లలు, పెద్దలు, సభ మీద ఉన్నటువంటి మా సహ ఉద్యోగులు, టీచర్స్, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలండి. ఒక చిన్న మాట చెప్పగానే మాకు ఇంత మంచిగా సహాయ సహకారాలు అందించిన అందరికి కూడా thank you అండి. ఇంత మాకు ఇంత కోఆపరేషన్ అంతదని చెప్పి మేము అనుకోలేదు ముందు. కాకపోతే మాకు ఇక్కడ ఈ సిరికొండ ధర్పల్లి మండలంలో మాది ఇది ఫర్దర్ ఫస్ట్ స్టెప్ ఇది. దీన్ని ఇట్లనే కొనసాగిస్తూ రాను రాను ఇంకా జర దీన్ని ఇంకా బాగా చేద్దాము. ప్రతి నెల రెండు మూడు నెలలకు ఒకసారి ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటూ పిల్లల్లో ఈ స్పోర్ట్స్ పైన అవగాహన, దానిపైన ఇష్టాన్ని పెంచి చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ వాళ్ళు మానసికంగా శారీరకంగా ఉల్లాసంగా ఉండి వారి శారీరక ఎదుగుదలకు తోడ్పడాలని కోరుకుంటున్నాం. ఇదే విధంగా ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్లో నెక్స్ట్ టైం పిల్లలను కూడా ఇన్వాల్వ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. మామూలుగా ఖోఖో, టెన్నికాయిట్ ఇలాంటి అన్ని పోటీస్ కూడా మామూలుగా పిల్లలకు గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని కూడా అందరిని కూడా ఇన్వాల్వ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. కానీ వాళ్ళు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. మనము ఈ టోర్నమెంట్కి వచ్చి మనం ఆడుతున్నామంటేనే మన ఊర్లో ఉన్న వందల మందిలో మనం ముందుకొచ్చి ఆడుతున్నాం అన్నట్టు. పది మందిలో మనం ఉన్నామంటే ఆ విలేజ్లో మనకంటూ ఒక గుర్తింపు ఉన్నది. కాబట్టి ఎవరు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఉంటాయి, ప్లేసెస్ చేంజ్ అవుతుంటాయి. నెక్స్ట్ ప్రతి వన్ టూ మంత్స్కి ఒకసారి కూడా వీటిని ఇట్లనే కంటిన్యూ చేస్తుంటాము.
అదేమో ప్రైజ్ తీసుకున్న సంతోషం లేరా? ఎవరి సీరియస్ ఉండదు. అరే.